అమ్మలగన్న అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా. హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి. శ్రీగిరిని నెలకొన్న భ్రమరాంబ, శ్రీకాళహస్తిలో విలసిల్లే జ్ఞానప్రసూనాంబ. శ్రీగిరిని నెలకొన్న భ్రమరాంబ, శ్రీకాళహస్తిలో విలసిల్లే జ్ఞానప్రసూనాంబ. త్రికోణ చక్రస్థితవు నీవు సదా, త్రిలోక సుందరి శంకరి నీవే కదా. త్రికోణ చక్రస్థితవు నీవు సదా, త్రిలోక సుందరి శంకరి నీవే కదా. అమ్మలగన్న అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా. కంచిలో వెలసిన కామాక్షి, మధురలో నిలచిన మీనాక్షి. కంచిలో వెలసిన కామాక్షి, మధురలో నిలచిన మీనాక్షి. కాశీలో ఉన్న విశాలాక్షి, సర్వకర్మలకు నీవే సాక్షి. కాశీలో ఉన్న విశాలాక్షి, సర్వకర్మలకు నీవే సాక్షి. అమ్మలగన్న అమ్మవు నీవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా అమ్మా, ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా. హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి, హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి. శ్రీ లలితా పరమేశ్వరి మాతా కీ జై. అమ్మలగన్న అమ్మ శ్రీ కనకదుర్గా మాతా కీ జై. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.